పప్పా, ఉన్నది ఉన్నట్లు చూడు అని అంటావు కదా!
అవును అవును.
What is that?
అది జీవితం యొక్క పరమోత్కృష్ట స్థితి అంట నేను.
హ్మ్.
ఉన్నది ఉన్నట్లు చూడు. ఇక్కడ నువ్వు ప్రతిదాని గురించి నేర్చుకోవడానికి లేవు. కొన్ని తెలుసుకో, కొన్ని నేర్చుకో. ఉన్నది ఉన్నట్లు చూడడం వల్ల అసలు నువ్వు తర్వాత ఏమంటే ఎందుకు చూడాలంట,
హ్మ్. ఎందుకు చూడాలి? ఎలా చూడాలి?
అసలు నువ్వు చూడకుండా ఉండలేవుగా, ఎందుకు చూడాలనే ప్రశ్నే లేదు.
ఆ! ఇప్పుడు ఉన్నది ఉన్నట్లు చూడు అని ఎవరు చెప్పలే. నువ్వు చెప్పినావు.
నేను మాట మాటకి చెప్తున్నా, ఎందుకో తెలుసా?
ఆ! ఎందుకు? అదే ఎందుకు చూడాలి?
చెప్తున్నా ఎలాబరేట్, చిన్న విషయం అది.
హ్మ్.
నువ్వు చూడక తప్పదయా. మనకు ప్రాబ్లం ఏంటంటే నువ్వు కళ్ళు తెరిస్తే చూడడమే స్టార్ట్ అయింది. ఇంకా అది కళ్ళు తెరవడంతోనే రికార్డింగ్ స్టార్ట్.
హ్మ్. అవును.
కళ్ళు ఇట్లా తెరిస్తే ఇటుపక్క పెంట ఉంది, అది చూసావు.
<chuckles> హ్మ్.
ఇటుపక్క నీ శత్రువు ఉన్నాడు వాడిని చూసావు. ఇటుపక్క నీ బంధువు ఉన్నాడు వాడు చూసావు. కింద చూస్తే నీ లవర్ ఉన్నాడు వాడిని చూసావు. అటు చూస్తే బంగారం ఉంది దాన్ని చూసావు.
<chuckles>
Every minute you are seeing something. టింగ్ చుంగ్ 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 కదా, అవునా కదా?
<chuckles> అవును.
చూడకుండా ఉండగలవా? ఒకటి.
చూడు.
అందుకని కళ్ళు మూసుకుంటున్నావు కదా, కళ్ళు మూసుకుంటే నీ మైండ్ చూడ స్టార్ట్ అయితే చూడడం.
హ్మ్. హ్మ్.
సో నిరంతరం ఇదర్ ఆగు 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 ఆగు, ముందుకెళ్ళకు.
నిన్న సినిమాలో హ్మ్.
ఇది నీ యొక్క చూపు, బయటకు చూస్తున్నావు ఇట్లా.
హ్మ్. హ్మ్.
కళ్ళు మూసుకుంటే లోపల చూస్తు ఇమ్మీడియట్గా నీ మనసులో ఉన్న ఆలోచనలు, నీ ఫ్రెండ్ గుర్తొచ్చాడు, తర్వాత మీ ఇల్లు గుర్తొచ్చింది, మీ నాయనమ్మ గుర్తొచ్చింది, ఆమె కాలుకున్న పట్టి గుర్తొచ్చింది, అన్నీ గుర్తొచ్చినాయి.
హ్మ్.
బా చి ధమాకార కళ్ళు కలిస్తే మళ్ళీ బంగారం కనిపించింది, మళ్ళీ పక్కింటోడు కనిపించాడు. You are constantly watching.
నిన్న మూవీలో 'దురంధర్' ఫిల్మ్‌లో ఒక అతన్ని ఇంకొక అతను మర్డర్ చేస్తుండు. నేను చూడలేకపోయినా. ఆ! అని నేను కళ్ళు మూసుకున్నా.
అదే నీకు ఎన్నోసార్లు చెప్పిన నేను ఈ విషయాన్ని.
ఆ!
అంటే దాన్ని యథావిధిగా చూడడం ఉంది, దాన్ని నీ మనసులోకి తీసుకొని ఇంతకు ముందున్న భావనలతో కలిపి చూడడం ఉంది.
హ్మ్.
అందుకని ఉన్నది ఉన్నట్టు చూడడం వెనుకున్న రహస్యం ఏమిట్రా అంటే, ఇప్పుడు పెండ ఉంది అక్కడ, అక్కడ ఏదైనా పెట్టుకో చెడు, ఆ పెండ నేను చూశాను, ఉన్నది ఉన్నట్టు చూశాను.
హ్మ్. హ్మ్.
తద్వారా నేను మనసులో దాని గురించి ఏ కల్పన చేయలేదు, ముఖం చిట్లించలేదు, థూ అనలేదు, జస్ట్ చూశాను అట్లా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
చూసిన తర్వాత అది ఉన్నది ఉన్నట్టు చూడడం వల్ల నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను. తద్వారా my life is not disturb.
హ్మ్.
ఇంతే, ఇంతకుమించి ఏమీ లేదు. మనిషి చూస్తూ ఉండటం వల్ల, ఆ చూస్తూ తాను చేస్తున్న ఆలోచనల వల్ల నిరంతరము తన మనస్సు రకరకాల విషయాల్లో అట్లా కొట్టుకుపోతా ఉంది.
ఓకే. అయితే ఉన్నది ఉన్నట్లు చూస్తే
చూస్తే కాదు, చూడవలసిందే.
ఆ! చూడవలసింది. అప్పుడేమైద్ది?
రెండే ఆప్షన్స్ ఉన్నాయి.
ఆ!
చూస్తున్న దాని పట్ల నీ మనసులో ఏదన్నా స్టోరీ నడుస్తుందా, లేదా జస్ట్ చూస్తున్నావా?
ఆ!
ఓకే. జస్ట్ చూస్తున్నా.
జస్ట్ జస్ట్ చూస్తున్నప్పుడు you are already always at peace.
So what? Okay. ఖచ్చితంగానా?
100%.
Okay. నీకు ఉన్నది ఉన్నట్లు చూడాలి అని ఎప్పుడు అనిపించింది పాప?
నాకు 2009లో అనిపించింది మొట్టమొదటిసారి. నేను I stop fighting with my mind. నాకు అర్థమైంది అసలు శత్రువులు బయట లేరు, నా మనసే నా ప్రథమ శత్రువు.
హ్మ్. హ్మ్.
అందుకే నీకు అత్యంత ఈ ప్రపంచంలో నిన్ను పరిచయం చేసేది ఆలోచన అని నేను ఎప్పుడు చెప్తా.
అవును. మన టీ షర్ట్ కొటేషన్, నీ ఆలోచనే నీ శత్రువు.
టీషర్ట్ మీద కూడా ఉంటుంది, నీ శత్రువు నీ శత్రువు. దాని అర్థం ఏంటంటే నెగిటివ్గా చెప్పింది కాదు, అసలు ఫ్యాక్ట్ అది.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా జరిగితే ఎగ్జాంపుల్ నేను ఇట్లా ఇట్లా ఇది ఇచ్చాను, ఇట్లా ఇస్తుంటే ఇట్లా పడిపోయాను, ఛీ అసలు ఎప్పుడు చేయి జారిపోతుంది అంటే ఉన్నది పడిపోవడాన్ని నేను చూస్తలేను, పడిపోకూడదని నా మనసులో ఉన్న ఆలోచన ఇప్పుడు స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. ఏ మంచిగియ్యరాదా అని గూడా అంటారు. ఆ! ఓకే.
ఇప్పుడు నేను 2009లో ఏం జరిగింది, ఇట్లా తీస్తుంటే పడిపోయింది.
హ్మ్.
నేను ఇట్లా తీస్తున్నప్పుడు ప్రశాంతంగా ఉన్నా కదా, ఏదో పాట పాడుతున్నా ఎగ్జాంపుల్, పాట అంటే ఒక థ్రెడ్ అనుకో,
అవును. హ్మ్.
పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు అయితే పాట ఆగిపోయి ఛీ వేరేది స్టార్ట్ అయ్యేది.
హ్మ్.
ఇప్పుడు మొట్టమొదటిసారి తరర తార తార తరర నా పగిలిపోయింది, ఓరర నా నా గమ్ముందా కొంచెం పగిలింది, తరర నా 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 కొంచెం గమ్ ఇక్కడి తనన హు తారే నా నే నా పాట ఆగలే.
హ్మ్.
అంటే I'm not changed. ఉన్నది ఉన్నట్టు చూస్తే నీవు ఎలా ఉండాలో అలా ఉంటావు మొదటిసారి.
హ్మ్. ఓకే.
ఉన్నది ఉన్నట్టు చూడకుండా కలగజేసుకున్నావు అనుకో, దాన్ని నువ్వు ఒక ఆలోచనగా మార్చుకున్నావు అనుకో, అదే సఫరింగ్ అంటే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక మనిషి తాగుతున్నాడు, మీ అన్ననో బంధువో వాటెవర్,
హ్మ్.
అతను చూసి ఉన్నది ఉన్నట్టు అతన్ని చూడు, అతను తాగుబోతని చూడు, అంతే, ఎండ్ ఆఫ్ the story అయిపోయింది. ఇంకా నువ్వు చేసేది ఏం లేదు.
హ్మ్.
లేదా తాగకురా డాడీ అని చెప్పు, వాడు వినలేదు, దాన్ని కూడా చూడు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఈ 10 సార్లు చెప్పిన తర్వాత నీ మైండ్లో ఇప్పుడు ఒక స్టోరీ ఫామ్ అయింది.
హ్మ్.
ఎవరో బంధువు వచ్చి చెప్పావు, చెప్పి చెప్పి సస్తున్నా మారతలేడు, అతను మారాడో లేదో కానీ నీ దమా ఖరాబ్ అవ్వడం స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఎందుకు చూస్తలేవు?
మరి దాన్నెందుకలా తీసుకుంటది మైండ్?
తెలియక అవిద్య.
హ్మ్.
అవిద్య అన్నది రకరకాలు ఉంటుంది బేటా. అందుకని నేను చెప్తున్న ఈ చిన్న ఎగ్జాంపుల్ అర్థమైతే నిజంగా నీకు లిబరేషన్.
హ్మ్.
నేను చెప్తున్న ఎగ్జాంపుల్ నిజంగా ఏ బుద్ధునోడికి అర్థమైతే తక్షణం అన్నిటి నుంచి బయటపడుతుంది.
హ్మ్.
నేను మళ్ళీ అదే ఎగ్జాంపుల్ ఇస్తా, కావాలంటే 50 సార్లు చెప్తే ఇదే రోజు.
హ్మ్.
ఒకడు తాగుబోతున్నాడు, ఫస్ట్ టైం చెప్పావు తాగొద్దురా అని, ఆరోసారి చెప్పే ఎన్నిసార్లు చెప్పాలి నీకు తాగొద్దని, 11వసారి చెప్పి చెప్పి నాకు తలకాయ వస్తుంది, 100వసారి సస్తా నేను నువ్వు తాగకపోతే, వాడు తాగుడు మానలే, కానీ నువ్వు చెడిపోతున్నావు, నువ్వు డ్యామేజ్ అయిపోయినావు ఆల్రెడీ, నీ మాష మారిపోయింది, వాడి పట్ల నీ ఒపీనియన్ మారిపోయింది, ఎవరు వచ్చినా వాడి గురించి మాట్లాడుతున్నావు, వాడి గురించి నువ్వు ఏడుస్తున్నావు.
నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు బాగుంది, తాగుద్దురా అని చెప్పావు. వందోసారి కూడా అలాగే చెప్పు, తిట్టి చెప్పు, కానీ don't get disturbed with.
హ్మ్.
ఇది అర్థమైతే చాలా విషయాలు లైఫ్లో అర్థమైతే, చాలామందికి అర్థం కాదు ఇది. అదేదో గ్రేట్ అనుకుంటారు వేరే వాడి గురించి బాధపడ్డం. వేరే వాడిది మార్చే ప్రయత్నం చేయి, నువ్వెందుకు మాడుతున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు, ఇది కదా క్వశ్చన్.
హ్మ్. హ్మ్. అవును.
సో ఉన్నది ఉన్నట్టు చూడడం అంటే అతను తాగుతున్నాడని చూస్తున్నావు ఒకటి, అతన్ని మార్చాలని చెప్పావు, అతను మారలేదు, దాన్ని కూడా చూసావు, నువ్వు డిస్టర్బ్ అవ్వాలి.
హ్మ్.
20 ఏళ్ళు చెప్పినప్పుడు నన్ను చాలామంది అంటారు ఎన్నిసార్లు చెప్తావు నీకు బోర్ రాదంటే, నాకు బోర్ రాదు, I'm not disturbed. నాకు నిజంగా డిస్టర్బ్ అయితే నేను వేరే వాడికి ఎందుకు చెప్తా?
హ్మ్. ఓకే. అయితే ఉన్నది ఉన్నట్లు చూడు. సరే. ఉన్నది ఉన్నట్లు చూస్తాం గదా పప్పా. ఆ సిట్యుయేషన్‌లో దాని కోసం రియాక్ట్ అవ్వం. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు సొసైటీలో చాలా జరుగుతున్నాయి. బంగ్లాదేశ్‌లో సంథింగ్ జరిగింది చూస్తున్నాం. మరి దానికోసం ఫ్యూచర్‌లో ఏమైనా చేసేదుందా? సరే ఈ క్షణం రియాక్ట్ అవ్వము. ఈ క్షణం అలజడిలోకి మనం వెళ్ళము. మన మైండ్‌ని చూడు అని చెప్తున్నాం. మరి దానికోసం ఏమైనా ఫ్యూచర్ ప్లానింగ్స్ చేయాలా వద్దా?
చేయకూడదు.
ఆ? చెయ్యొద్దా? ఎందుకు చేయొద్దు పప్పా?
ఉత్తగా చెప్తున్నా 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 విను.
సరే. ఎందుకు? ఓకే. చెప్పు.
చేయకూడదంటే చేయకూడదని కాదు,
ఆ! నువ్వంత పెద్ద మాట ఎలా చెప్తావు చేయకూడదు పప్పా?
చేసేవాళ్ళు ఎవరు అదే చెప్తున్నా, నువ్వు చేయాలనుకున్నా చెడిపోతుంది.
హ్మ్.
ఒకవేళ అదే నీ లక్ష్యం అయితే ఇక ఇంటి నుంచి బయలుదేరు, పోయి ధర్నా చేయపోయి ఇప్పుడే. Don't think about it.
ఒక్కనా
సమస్య ఇప్పుడు వచ్చింది, నువ్వు భవిష్యత్తులో ఎట్లా స్పందిస్తావు? ఇప్పుడు మా డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది,
భవిష్యత్తులో స్పందించము. భవిష్యత్తు కోసం ఇప్పుడు ఏదో ఒకటి చేస్తావు కదా!
ఏం చేస్తావో చెయ్యి, మరి ఓ ఆర్టికల్ రాయి, ఆలోచిస్తూ మాత్రం ఉండకంటున్నాను నేను.
నువ్వు ఒక్క నిమిషం. ఆ! నువ్వు ఏమన్నావు?
నేను మళ్ళీ ఎగ్జాంపుల్ ఇచ్చిన ఈ ఇదంతా అక్కర్లే, నేను మళ్ళీ నో నేను చెప్తున్న పెన్ను కింద పడ్డది కాదు, ఇదే సిచ్యువేషన్, ఇది బంగ్లాదేశ్.
ఆ! ఓకే. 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 అదంతా కాదు. నాకు కావాల్సింది ఈ సిట్యుయేషన్‌ని బట్టి.
ఇప్పుడు
హ్మ్.
నువ్వు మారవమ్మా, సందర్భాలు లక్ష రావచ్చు, నీకు విషయం అర్థమైతే అన్నిటి పట్ల ఒకటే విధమైన నీకు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇప్పుడు పెన్ను చెడిపోతే నేను బాధపడడం ఉంది, పాట ఆగిపోవడం ఉంది. రెండోది పాట పాడుతూనే నేను పెన్ను అతికించడం ఉంది, ఎగ్జాంపుల్ చూపించిన నీకు ఆల్రెడీ. మరి నువ్వేం అర్థం చేసుకున్నావు? ఇప్పుడు బంగ్లాదేశ్ ఇష్యూ వచ్చింది, ఏం చేస్తావో చెయ్యి.
ఆహా! నువ్వు చెప్పింది నేనేం అర్థం చేసుకున్నా అని అడుగుతున్నా. అది జరిగింది ఆ సిట్యుయేషన్‌లో, ఆ సిట్యుయేషన్‌ని నువ్వు బాధగా తీసుకోకు ఆ క్షణం. కానీ ఎప్పుడు తీసుకోకు ఓకే.
ఎప్పుడు తీసుకోకు,
అది వస్తువు విషయంలో ఓకే. ఒకటి ఇప్పుడు రజాకార్ల టైంలో జరిగింది ఒక సిట్యుయేషన్. సేమ్ బంగ్లాదేశ్‌లో ఇప్పుడు జరుగుతుంది. దానికోసం నువ్వు ఒకసారి అన్నావు చూసావా? నేను రోడ్డు మీదకెళ్ళి ధర్నా చేయకపోవచ్చు కానీ నేను ఇక్కడుండి ఇప్పుడు నేను మైథిలికి సపోర్ట్ చేస్తున్నా. తను ఇండైరెక్ట్‌గా నేను చేస్తున్నా.
అదే చెప్తున్నా, I'm not thinking, I'm doing.
నేనిప్పుడు ఒక్క నిమిషం పప్పా. నువ్వు చేస్తున్నావు. నెక్స్ట్ నేను ఒకటి రాస్తాను. మన సంథింగ్ ఇంకోటి నేను ఏదో చేస్తాను. కానీ నా వే ఆఫ్ అది వేరు అని చెప్పావు కదా!
అవును,
సరే, ఇప్పుడు నువ్వు రియాక్ట్ మనిషికి తోచినంతనో ఏదో ఒక పద్ధతి ఎంచుకోవాలా వద్దా?
మొత్తం నువ్వే చెప్తున్నావు, చెయ్యి ఎవడొద్దన్నాడు?
మరి నువ్వు అట్లా చెయ్యొద్దు అని అంటే వినేవాళ్ళు వాళ్ళు అలా అహా!
నేను అంటున్నది వినేవాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు. ఇప్పుడు భగవద్గీత ఎప్పటి నుంచో ఉంది, ఒక్క నిమిషం, భగవద్గీత ఎప్పటి నుంచో ఉంది, ఎంతోమంది కామెంటరీస్ రాశారు, అయినా ఎవరికి నచ్చింది వాడు అర్థం చేసుకుంటున్నాడు.
ఏమనుకుంటారు కాదు. ఏం ఏం నేర్చుకోవాలి?
సో నా ఉద్దేశం వినేవాడు ఏమనుకుంటున్నాడు, నేను స్పష్టంగా చెప్తున్నా లేదు నాకు తెలుస్తుంది కదా.
నువ్వు 100% స్పష్టంగా చెప్తున్నావు.
అందుకని అక్కడితో అయిపోయింది. వినేవాడు తప్పుగా అర్థం చేసుకుంటే అది వాడి కర్మ. నేను చెప్తున్నది ఏదైనా సిచ్యువేషన్ వస్తే ఉన్నది ఉన్నట్టు చూడన్నది ఆధ్యాత్మిక జీవితం యొక్క చరమస్థితి అన్న. నేను ప్రపంచం గురించి మాట్లాడలేదు.
చూడడంతో పాటు ఆ! ఓకే.
ఉదాహరణకు ఒక ఫ్రెండ్ యాక్సిడెంట్ చచ్చిపోయాడు, ఉన్నది ఉన్నట్టు చూడంటే అట్లా చూస్తూ ఉండడం అని కాదు.
ఆ!
అందుకని don't link to అంటే కంపాటబుల్ కాని విషయాల్ని కలపకు. నేను విషయం చెప్పినప్పుడు ఆధ్యాత్మికత గురించి చెప్పిన విషయం అది. అది నువ్వు ప్రాపంచిక విషయాలకు ఎందుకు జోడిస్తున్నావు?
నేను అడిగింది కూడా ఆ పరంగానే.
అలాంటప్పుడు నేనేదో చేస్తే చేస్తాను, లేకపోతే చేయను. నేను ఇప్పుడు మొత్తం చెప్తున్నదల్లా దాని గురించి ఆలోచిస్తూ కూర్చోనని చెప్తున్నాను. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
అర్థమైంది. నేను అడిగింది ఆ పర్స్పెక్షన్‌లోనే నువ్వు కూడా అలానే చెప్పావు. స్పిరిచ్యువల్ పరంగా. కానీ ఆ దాన్ని ఇప్పుడు మనం ఉన్నది సొసైటీలో కదా పప్ప. మనం స్పిరిచ్యువల్ మైండ్, స్పిరిచ్యువల్ బాడీ పెట్టుకొని ఉంటాం. కానీ మనం రియాక్ట్ అవ్వాల్సింది సొసైటీ పరంగానే కదా!
నేను అంటున్నది why you react, do something.
అదే do something, what to do.
అది నీకు తెలుస్తుంది ఇంటెలిజెన్స్. ఒక్కొక్కడు ఒక్కోలా చేస్తాడు, ఒక పాట పాడతాడు, ఒకడు ధర్నా చేస్తాడు, ఒక పుస్తకం రాస్తాడు, ఒక ఆర్టికల్ రాస్తాడు, ఒకడు డైరెక్ట్ బంగ్లాదేశ్కి వెళ్తాడు, ఒకడేమో ఆర్మీలో జాయిన్ అవుతాడు.
అంటే అది
ఒక్కొక్కడికి ఒక్కొక్క మార్గం ఉంది.
అంటే సిట్యుయేషన్‌ని బట్టి మూవ్.
నీ సందర్భము, నీ శరీరము, నీ కుటుంబ పరిస్థితి, నీ ఆర్థిక పరిస్థితి. ఇప్పుడు నీకు ఐదుగురు చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, నువ్వు ఎక్కడ ధర్నా చేస్తావు? నీ సందర్భం చెప్తుంది భయ్. అప్పుడు నువ్వు కూడా ఏం చేస్తే ఎవరైనా విరాళం వస్తే ఆ నిధుల కోసం నేను 200 ఇస్తాను అని చెప్పి అది నీ యొక్క రెస్పాన్సిబిలిటీ అయిపోయింది. You are not thinking, you are not talking about it, you are doing something and again you come back to your life. నువ్వు మళ్ళీ నీ నార్మల్సీకి వచ్చేసి నువ్వు పొద్దస్తమానం ఒక విషయాన్ని ఆలోచిస్తూ ఉండటం వల్ల ఆ సందర్భం మారదని చెప్తున్నా నేను.
హుహు. మనం దాన్ని మార్చడానికి అక్కడికెళ్ళి ఏదో చేయాలని నేను గూడా అనట్లేదు. ఫస్ట్ ఫ్రమ్ హోమ్ నుండి గూడా
ఎంతసేపు నువ్వు నేను ఎంతసేపు చెప్పినా నేను చెప్పేది అయిపోయింది, నీకు అర్థం కాకపోతే వదిలే. ఇంకా అర్థమైతే వదిలే ఆ టాపిక్.
నాకర్థమైంది.
మనం డిస్కస్ చేస్తున్నది
ఇంట్లో నుండి ఏమన్నా చేయొచ్చా అని.
చెయ్యి ఎవడొద్దన్నాడు. ఒక పేపర్ ఆర్టికల్ రాయి, ఓ బుక్ రాయి, ఒక ట్వీట్ పెట్టు.
హ్మ్.
చేస్తారు కదా సెలబ్రిటీస్, ఒక ట్వీట్ పెడతారు, I'm so sad, ఏదో చేయడం కదా. అట్లీస్ట్ నువ్వు దమా ఖరాబ్ చేసుకో ఫస్ట్, అది చెయ్యి. అంతేగాని ఊరికే మాట్లాడుతూ కూర్చోవడం లేకపోతే లెక్చర్స్ దంచడం అదిగా చేయవలసింది. నువ్వు ప్రాక్టికల్గా దానికి ఏ విధంగా కాంట్రిబ్యూట్ చేస్తావు, యాజ్ ఎ థాటా, యాజ్ ఎ మనీయా, యాజ్ ఎ టైమా, లైఫ్ ఇస్తావా?
ఏమిటది? దాన్ని ఫిగర్ అవుట్ చేయి అండ్ I participate it. నాకు ఇంతే సాధ్యమైంది, ఇంతకంటే చేయలేదని చెప్పి స్పష్టతలోకి రా అని చెప్తున్నా నేను. అందరూ అన్నీ చేయలేరు, అందరూ అన్నీ ఒకలా చేయలేరు. ఒక సినిమానే రెండు రకాలుగా అర్థమైనప్పుడు 3 అవర్స్ చూస్తే ఒకటి నచ్చింది, ఒకటి నచ్చలేదు, ఇంతకుముందే అనుకున్నాం. అట్లాంటిది ఒక సందర్భం ఒకటికి నచ్చుతుంది, ఒకటి నచ్చదు, ఒకటి ఫేవర్ ఉంటుంది, ఒకటి ఇన్ ఫేవర్ ఉంటుంది. అది నడుస్తూనే ఉంటుంది. ఎంతసేపు పోరాడతావు? నీకు అందులో సత్యం ఉందనిపిస్తే నువ్వు చేయవలసింది నువ్వు చెయ్యి. కానీ నేను చెప్తున్నదల్లా ఆ తాగుబోతు ఎగ్జాంపుల్ మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకో. తాగుబోతుకు చెప్పు, కానీ రాను రాను నువ్వు డిస్టర్బ్ అవుతున్నావా చూసుకో. నేనంట నువ్వు ఒక దాన్ని చేస్తూ నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు అంటే నీలాంటి వాడు చేయకపోవడం మంచిదంట నేను. Because you don't have basic understanding how work should be done. నువ్వు ఈగో వచ్చేసింది, నేను చెప్తే మారాలి అనుకుంటున్నావు. నువ్వు ఎలా చెప్తే మారుతాడని నువ్వు ఆలోచిస్తే సంవేదనశీలత లేదు, ఈగో వచ్చేసింది. చాలామంది జీవితాల్లో జరుగుతుంది. నేను చిన్నప్పటి నుంచి బోల్డ్ సందర్భాలు చూసిన. ఎంతసేపు వాళ్ళు ఇంపార్టెంట్ అయిపోతారు, నేను చెప్పాను కాబట్టి మారాలి. అసలు వాడు ఏ సిచ్యువేషన్లో ఉన్నాడు అది ఎప్పుడు అర్థం చేసుకోమని. అందుకని నేనేం చెప్తున్నా, ఏదైనా సందర్భం రాని నువ్వు చెయ్యి చేయకపో, కానీ నీ దమా ఖరాబ్ చేసుకోకు అని చెప్తున్నా నేను. సో ఉన్నది ఉన్నట్టు చూడడం అంటే either you do or you don't do.
హ్మ్. అంటే ఏది చూసినప్పటికీ దాంట్లో రియాక్ట్ అవ్వకుండా, బాధ, స్ట్రెస్ తీసుకోకుండా అక్కడి నుండి ఏమైనా చెయ్యి. అది చెప్తున్నావు గదా!
చెయ్యి. అప్పుడు చేయడము చేయకపోవడం రెండు ఒకటే అంటున్నా.
ఆ! అవును.
చేస్తున్న వాడు అనుభవించే ప్రశాంతతని చేయని వాడు అనుభవిస్తున్నాడు. ముందు ప్రశాంతంగా ఉండు. ఇక్కడ అందరికీ చేసే అవకాశం రాదు. ఇప్పుడు మోదీ గారికి ఒక రేంజ్లో చేసే అవకాశం వస్తుంది, ముఖ్యమంత్రి కొంతనే వస్తుంది, ఎమ్మెల్యేకి ఇంకా కొంత వస్తుంది, కార్యకర్తకి ఇంకా కొంత వస్తుంది, ఒక గృహిణికి ఇంకా కొంత వస్తుంది.
అంటే ఆ! ఓకే పప్పా. నువ్వు చెప్పిన చూసినావా? చేస్తున్నవాడు, చేయనివాడు పొందే స్థితి ఒకటే.
అవును
అయితే చేస్తున్నవాడు ఏదో చేస్తూ గూడా ఆ స్థితిలో ఉన్నాడంటే అది గ్రేట్ గదా!
అవును, ఏమి చేయకుండా ఉండడము గ్రేటే, చేసి ఉండడము గ్రేటే.
మరంటే నువ్వు ఏదైనా చేయకుండా ఉండడం కన్నా చేస్తూ ఆ స్థితిలో ఉండడం బెటర్ గదా!
అది డజంట్ మ్యాటర్. అది ఎవరు ఇప్పుడు నేను అంటున్నా, నేను చేసి ఉండగలను, చేయకుండా ఉండగలను, రెండు. ఎందుకంటే నేను కొన్ని చేయలేను, కొన్ని కొంచెం కొంచెం చేయగలను, కొన్ని పూర్తిగా చేయగలను, కొన్ని అసలే చేయలేను.
నువ్వు చేయాల్సినవి నువ్వు జేస్తున్నావు.
అంతే.
నాకు ఓవరాల్‌గా అర్థమైంది.
ఇప్పుడు అట్లా కాకుండా నేను చేయని వాటిని ఎవడన్నా చేయలేను అనుకో, నేను చేయనని చెప్తాను. That's what I'm saying.
నువ్వు చెప్పాల్సింది చెప్పినావు. చేయాల్సింది చేస్తూ ఉన్నావు. నువ్వు అంటే మాకు గూడా ఇప్పుడు నాకేమర్థమైందంటే, ఏమీ చేయకుండా ఉండే స్థితి ప్లస్ చేస్తూ ఏమీ చేయని స్థితి. దాంట్లో చేస్తూ ఏమీ చేయని స్థితిలో ఉండడం సెకండ్ ఆప్షన్ బెటర్ అనిపిచ్చింది. అదే మంచిదని గూడా అనిపిచ్చింది. అదే అవసరం.
అయినప్పటికీ కొన్ని చేయలేవు.
హ్మ్. అదే వీలైనంత సాధ్యమైనంత.
That is the పాయింట్. అన్ని నేను చెప్పే ఈ రెండు స్థితులు నువ్వు అనుభవించవలసిందే. ఒక సందర్భంలో నువ్వు చేయగలవు, ఇంకో సందర్భం వస్తే నువ్వు చేయలేవు. చేసి ప్రశాంతంగా ఉండు, చేయక కూడా ప్రశాంతంగా ఉండని చెప్తున్నాను. ఉన్నది ఉన్నట్టు చూడడం అంటే నీ యొక్క ఒరిజినల్ స్టేట్ని మిస్ చేసుకోకు అని దాని సారాంశం.
అవును.
ఇది అర్థమైతే జీవితంలో చాలా చేయొచ్చు.
ఆ!
అలాంటి వాడు చేస్తేనే మంచిగా ఉంటుంది, సమాజం మారుతుంది.
ఓకే.
నువ్వు చేస్తూ చేస్తూ నువ్వు పరిచయం, ఉదాహరణకు భర్త తాగొచ్చాడు, భార్య దమా ఖరాబ్ చేసుకుని వస్తువులు కిందేసింది అనుకో,
హ్మ్. అటు నష్టం, ఇటు
అంటే ఈమె ఎదుటి వ్యక్తిని మార్చాలన్న ఉద్దేశంలో తను పరిచయం అయిపోతుంది. ఇప్పుడు తను గాబరా పడుతుంది, తను చింతిస్తుంది, తను మెల్లగా బెడ్ అయింది, తను చచ్చిపోయింది, తాగినోడు బాగానే ఉన్నాడు.
హ్మ్.
నువ్వు మర్చిపోయినావు నీ పర్పస్ ఏందని. నువ్వు నిజంగా మార్చాలనుకుంటే నువ్వు స్థిరంగా ఉండడం ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. ఉన్నది ఉన్నట్టు.
అప్పుడు మరి ఓకే. నిజంగా మార్చాలనుకున్నది <clears throat> నువ్వు స్థిరంగా ఉండాలి అన్నావు. ఓకే పప్పా. మరి ఆమె ఇంకేం చేయొచ్చు?
ఏం చేయొద్దు. నువ్వు మార్చలేకపోతే నేను మార్చలేనని తెలుసుకో అంటున్నా నేను.
హ్మ్.
అన్నీ నువ్వు చేయలేవని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
చేయగలిగిన వాళ్ళకి అప్పచెప్పు, లేదా వాడి జీవితం అంతేని అర్థం చేసుకో, లేదా వాడిని వదిలేసి వెళ్ళిపో.
ఆ!
నువ్వు అన్నిటినీ, ఇదేం ముగ్గు కాదు అన్ని దిక్కులా సరిగ్గా వేయడానికి లైఫ్ అన్నది.
హ్మ్.
లైఫ్ చాలా పెద్ద ముగ్గు, అది నువ్వు అన్ని దిక్కులా కలపలేవు, నీ వల్ల కాదు.
<chuckles>
అట్లా అనుకున్న వాళ్ళందరూ చాలా చాలా పరిచయం అయ్యి అశాంతిమయ జీవితాన్ని గడిపారు. అందుకని నేను చెప్తున్నది సమగ్ర దృష్టి గురించి, చిన్న చిన్న సందర్భాలు కాదు. ఏ సందర్భం పెన్ను విషయం కానీ, భార్య విషయం కానీ, దేశం విషయం కానీ, నీవు చెడిపోకుండా దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తే ఉన్నది ఉన్నట్టు నువ్వు చూస్తున్నట్టు.
అలా చేయమని చెప్తున్నారు.
లేదా అలాగే చేయాలి. ఇప్పుడు డాక్టర్ సర్జరీ చేసినప్పుడు డాక్టర్ ఏడుస్తూ తుడుచుకుంటూ చేస్తే చచ్చిపోతాడు ఎదురుగున్నాడు.
హ్మ్. హ్మ్.
డాక్టర్ స్థిరంగా ఉంటేనే సర్జరీని చూడగలడు. ఒక పేషెంట్ ఇట్లా ఎగిరెగిరి పడుతున్నా కూడా డాక్టర్స్ ఏం చేస్తారు, ఎలా సరి చేయాలో చూస్తారు. డాక్టర్స్ పర్సన్ నాకు బాధ అవుతుంది తట్టుకోలేను, వాడిని వదిలేసి వెళ్ళిపోదాం అనరే.
హ్మ్. అంటే ఆ సిట్యుయేషన్‌ని చూస్తూ చేయాల్సింది చేయాలి.
సో అందుకని రెండు పార్శ్వాలు ఉన్నాయి, అది చెప్పి ముగిద్దాం. ఏదన్నా సందర్భం వస్తే తెలుసుకోవడం ఉంది, నీ జీవితం కోసం నేర్చుకోవడం ఉంది. ఆధ్యాత్మికత నేర్చుకునేది కాదు, ఆధ్యాత్మికత తెలుసుకునేది. ఒక స్పృహ కలిగింది. ఉదాహరణకి తాగితే ఒకరు తాగి తాగి చచ్చిపోయాడు, అప్పులయ్యాయి. వాళ్ళ కొడుకు తెలుసుకున్నాడు హఠాత్తుగా, తాగడం వల్ల జీవితం వృధా. వాడు ఏనాడు తాగలేదు, వాడు ఆ విషయం నేర్చుకోలే, తెలుసుకున్నాడు వాడు. He just realised. వాడి కోటి మంది చెప్పినా నేను నాకు వద్దండి, I'm sorry, మా పార్టీకి తాగబోయి ఒక పెగ్గు నో, తాగకపోతే ఫ్రెండ్షిప్ వదిలేసుకున్నా పర్వాలేదు. ఎందుకంటే వాడికి ఒక గతం ఉంది, దాని నుంచి వాడు గట్టిగా తగిలింది వాడికి, ఆ తగిలి వాడు హఠాత్తుగా స్పందన వచ్చేసింది, అది మారదంగా అయిపోయింది. నేర్చుకోవడం అంటే వైలిన్ నేర్చుకోవాలి, అది తెలుసుకునేది కాదు.
హ్మ్. అవును.
ఇటుక తర్వాత ఇటుక, ఇటుక తర్వాత ఒకటి పేర్చినట్టు నేర్చుకుంటే నీ జీవితంలో ప్రపంచంలో బతకడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రోక్రియేట్ నేర్చుకోవాలి, ఎడిటింగ్ ఎలా చేయాలో నేర్చుకోవాలి, యూట్యూబ్ ఎలా చేయాలో నేర్చుకోవాలి, ఒక పుస్తకం ఎలా రాయాలో నేర్చుకోవాలి, వంట ఎలా చేయాలో నేర్చుకోవాలి.
హ్మ్.
కానీ ఆనందంగా ఎలా ఉండాలి ఎలా నేర్చుకుంటాం, అది తెలుసుకోవాలి. అది నేర్చుకునేది కాదు. ఒక మహా కొండగొర్రె నేర్చుకుంటుంది అది. ఎవడన్నా I'm learning how to be happy అని అనుకో, చెల్బే నువ్వు బూట్లే కానీ ఉన్నావు నీకు తెలియదు అని చెప్పాలంతే.
<laughs> <laughs>
అందుకని రకరకాల సందర్భాలు ఉన్నాయి.
నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దానికి ఆన్సర్ ఇస్తే అయిపోతుంది.
ఆ!
ఒక ఫంక్షన్కి వెళ్ళావు, ఫంక్షన్లో 300 పదార్థాలు ఉంది.
హ్మ్.
Now you want to eat, ఓకేనా?
హ్మ్.
ప్లేట్ తీసుకున్నావు, ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు.
హ్మ్. ఏదో ఒక్కటే ఏసుకొని తింటా.
అది ఓకే.
హ్మ్. అంతే.
ఆ ఒక్కటి వేసుకునే కంటే ముందు ఆ ఒక్కటని నీకు ఎట్లా తెలుస్తుంది?
నేననుకుంటా ఫస్ట్ 10 డిషెస్‌లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటా ఖతం.
ఆ పదిటిని చూస్తున్నావు కదా, ఆ మిగతా 9 పట్ల నీ వైఖరి ఏంది?
హ్మ్. చూస్తాను. ఏం లేదు. అది తిన్నా.
అదే ఉన్నది ఉన్నట్టు చూడడం అంటే.
ఆ! ఏమీ లేదు.
అంటే ఆ 9ని 9గా వదిలేసావు, నువ్వు దాని గురించి కథ చెప్పడం లేదు, మనసులో అనుకోలేదు, అది నీకు అక్కర్లేదని తెలుసుకున్నావు.
హ్మ్. హ్మ్.
తెలుసుకోవడం అంటే అది. అది నేను తినకూడదు అని తెలుసుకున్నావు. అక్కడ నీకు పెండ పెట్టారు, తెలుసుకున్నావు తినకూడదని.
హ్మ్. <chuckles> హ్మ్.
అక్కడ వైన్ పెట్టారు, తాగొద్దని తెలుసుకున్నావు. ఇక దాని పట్ల వైఖరే లేదు. ఉన్నది ఉన్నట్టు చూడండి, వైన్ ఉందంటే ఉంది, కానీ మనసులో డిస్టర్బ్ అయిపోయి అసలు వైన్ పెట్టారు, అసలు నేను తినను ఇక్కడ అని అంటలేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చిన్న విషయమే ఉన్నది ఉన్నట్లు చూడడం అనేది నా దృష్టిలో వన్ ఆఫ్ the ఊరికే భాషలో అర్థమయ్యేది కాదు. నేను చెప్పింది విని అవును కాదనేవాడు నా దృష్టిలో వాడు మిస్అండర్స్టూడ్ మీ.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది చేసి చూడాలి. చేస్తున్నప్పుడు కథ వేరే. నేను చెప్పింది విన్నవాడు చాలా బాగా మాట్లాడతాడు, చేసేవాడికి అట్లా ఉండదు.
హ్మ్.
చేస్తున్నప్పుడు చాలా వేరే ఉంటుంది. ప్రాక్టికల్గా నువ్వు అప్రోచ్ దాంట్లో దిగినప్పుడు సంథింగ్ ఎల్స్ హ్యాపెన్స్. ఉన్నది ఉన్నట్టు చూడడం అంటే ఆ మామూలు విషయం కాదు. ఫోన్ని ఫోన్గా ఎక్కడ చూస్తున్నావు, నా ఫోన్ అంటే అదంటే చాలా జరుగుతుంది మైండ్లో.
అవును. <chuckles>
అందుకని ఇది ఫిలాసఫీ కాదు, బ్రూటల్ రియాలిటీ. ఇప్పుడు ఒక్కొక్కసారి నేను చెప్పేది ఏమన్నా మిస్ఫైర్ అవ్వచ్చు, because నేను వర్డ్స్ నువ్వు ఏదో మాట్లాడుతున్నావు, నేను నీకు ఏదో ఎగ్జాంపుల్ ఇస్తున్నా, మిస్కమ్యూనికేట్ అవ్వచ్చు.
హ్మ్.
ఇదంతా చెత్త పక్కన పెట్టండి.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టు చూడాలంటే ఇప్పుడు చేయికి దెబ్బ తగిలితే చేయికి దెబ్బ తగిలిందని చూడండి, that's all. ఒక గ్లాస్ పగిలితే గ్లాస్ పగిలింది అని చూడు, అతుకు పెట్టొద్దని కాదు.
హ్మ్. దాని కోసం ఎవరి మీద అరవడం గాదు.
అరవడము, డిస్టర్బ్ అవ్వడము, తల కొట్టుకోవడము, రాత్రంతా మంచి గ్లాస్ పగిలిపోయామ్మా.
చేయడం చేయడం
ఒకసారి నేను ఒక ఇంటికి వెళ్ళా
హ్మ్.
అంటే చూడు మైండ్ సెట్ ఎలా ఉంటుంది.
కానీ ఓ పప్ప ఓకే. అప్పుడు అరవము చేయము గాని నెక్స్ట్ టైమ్ కోసం జాగ్రత్త పడొచ్చా?
అది నీ ఇష్టం.
హ్మ్.
వాడి కోసం నెక్స్ట్ టైమే లేదు, ఎప్పటిదప్పుడే.
హ్మ్. ఆ! ఓకే.
నాకు తెలీదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
నా కోసం అయితది నెక్స్ట్ టైమ్‌కి ఆ!
నువ్వు జాగ్రత్త పడ్డా జాగ్రత్తది,
ఓకే. జారితే జారని. కానీ జారకుండా చూసుకుంటా.
జాగ్రత్త పడ్డా అందుకని నువ్వు న్యాచురల్గా ఉండు.
నువ్వు ఒకసారి చెప్పినవు. ఒకవేళ అయితే అయితది. కానీ అవ్వకుండా చూసుకుంటా అని.
జాగ్రత్త గురించి నేను ఎప్పుడు చెప్పను. నా నోటి నుంచి జాగ్రత్త అనే పదం రాదు, నేను అవేర్నెస్ అనే పదం వాడతా. జాగ్రత్తలో భయం ఉంది, అవేర్నెస్లో you are at ease అంతే. ఒక పిసుకాల్సిన దాన్ని పిసుకుతూ, పట్టుకోవాల్సింది పట్టుకుంటూ, పడేయాల్సింది పడేది అవేర్నెస్.
<chuckles>
జాగ్రత్త అంటే అన్నిట్లో పట్టుకుంటాం. నేను చాలాసార్లు చూస్తా, కొత్త ఫోన్ కొనగానే దాన్ని ఇట్లా పట్టుకుంటా, ఇట్లా అంటే పడిపోతుందని 1 మంత్ తర్వాత అటు ఇట్లా వేసేస్తాను.
<chuckles> హ్మ్. హ్మ్.
నేను అంట ఫోన్ ఫోన్గా వాడు, బీ అవేర్, దాన్ని ఎలా పట్టుకోవాలి, దాని బరువు ఎంత తెలుసుకొని you just operate. కొత్త ఫోన్ కూడా 50 ఏళ్ళ తర్వాత వాడినట్టే వాడగలిగితే నీకు దమాక్ బాగున్నట్టు. కొత్త ఫోన్ ఫస్ట్ డే, కొత్త కోడలు ఫస్ట్ డే అప్రూవ్ రంగు చూసి ఆమెకు ఛాయ్ ఇచ్చి, ఆమెకు బఠానీలు ఇచ్చి, ఆమెకు బాత్రూమ్ పోతుంటే లైట్ వేసి ఇట్లా చూపించి ఇట్లా ఫ్లష్ చేయమని చెప్పి 100వ రోజు దొంగ ముండా అని ఎందుకు?
ఆ! ఇది చాలా హర్టింగ్.
అట్లా కాకుండా ఫస్ట్ డేనే 1000వ రోజు ఎట్లా ట్రీట్ చేస్తావో అటు నార్మల్గా చూడమ్మా కొత్త పాత నీకు నచ్చింది చేసుకోపో, మమ్మల్ని మర్చిపో, మీ ఇంట్లో ఉన్నట్టే ఉండు తల్లి, అయిపోయా బాత్ కథం.
<chuckles>
అతిగా చూస్తారు, అతిగా వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, వాళ్ళు వచ్చి ముట్టుకుంటారు, ఏం పీకేదే ఉండదు. మళ్ళీ నేను చెప్పింది అర్థమైతే వేరు, నేను చెప్పింది ఆచరిస్తే ఇంకా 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 సంథింగ్ ఎల్స్ హ్యాపెన్స్. వాడు ఆచరించిన వాడు చెప్పలేకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పింది అర్థం చేసుకున్న వాడు కథలాగా చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు, కానీ వాళ్ళు ఏం ఆచరిస్తలేరు.
హ్మ్.
నేను చెప్పిన విని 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 ప్యారెట్ లాగా మాట్లాడే వాళ్ళని చాలామంది చూసా.
అదే తోతారాం. <chuckles>
అందుకని you have to understand through practicality.
హ్మ్.
అందుకని నువ్వు ఎంత అనుకున్నా జరిగేది చాలా జరుగుతాయి. ఆ జరుగుతున్న పట్ల ఉన్నప్పుడు నీ వైఖరి ఏమిటంటే ఉన్నది ఉన్నట్లు చూడు, చేస్తే చెయ్యి, లేకపోతే చేయకు, కానీ బాధపడకు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎలిమినేట్ చేయ లైఫ్లోకి. ఇది నేను చెప్పాలనుకున్నది.
హ్మ్.
సరే, మళ్ళీ చిన్న పని ఉంది, బాయ్.